ఖాళీ భూములు ఉంటే కబ్జా చేస్తున్నారు. ఇంటి నంబర్లను తీసుకుని దర్జాగా ఆ స్థలాలను దోచేస్తున్నారు. అవినీతి అధికారులు అక్రమార్కులకు కొమ్ము కాస్తారు. ఇంకేముంది, విలువైన ప్రభుత్వ భూములన్నీ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్లిపోతున్నాయి. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీలో అధికారుల ఆగడాలపై ఓ రిపోర్ట్.
Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ అక్రమాలకు అడ్డాగా మారింది. ప్రభుత్వ భూములకు ఇంటి నెంబర్లు కేటాయించడం సంచలనంగా మారింది. ఆ ఇంటి నెంబర్లతో విలువైన సర్కార్ భూములను రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఆర్మూర్లో మొత్తం ముప్పై ఆరు వార్డులు ఉండగా ఇరవై ఐదు వార్డుల్లో అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. ప్రభుత్వ భూములు, ఇరిగేషన్ స్థలాలకు కూడా ఇంటి నెంబర్లు కేటాయించారు. మామిడిపల్లి, సాయి గార్డెన్ ముందు భాగం, విశాఖ స్కూల్ వెనక ప్రాంతంతో పాటు వివిధ కాలనీల్లో ప్రభుత్వ స్థలాలకు ఇంటి నెంబర్లను కేటాయించినట్లు గుర్తించారు అధికారులు. ఇలా ఆరు వందల ఎనభై వరకు అసైన్ స్థలాలకు ఇంటి నెంబర్లు ఇవ్వగా నూట ఎనభై ఇంటి నెంబర్లను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రద్దు చేసింది. అయితే అప్పటికే ప్రభుత్వ స్థలాల రిజిస్ట్రేషన్ జరిగిపోయింది.
కానీ ఇలా ఊర్లో కలిసిపోయిన తర్వాత దానికి కోటాను కోట్ల రూపాయల విలువ పెరిగిన తర్వాత కేవలము ఒక హౌస్ నంబర్ మున్సిపాలిటీలో హౌస్ నంబర్ ఇస్తే అది ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసేసుకుని ఆ డాక్యుమెంట్ ఎవరి పేరు మీద అవుతుంది, ఎవరైతే హౌస్ నెంబర్ తీసుకున్నారో వాళ్ళ పేరు మీద వితౌట్ ఎనీ డాక్యుమెంటేషను వాళ్ళ పేరు మీద డాక్యుమెంట్ సృష్టించుకొని కోటాను కోట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. దానికి ఉదాహరణనే ఇవాళ విశాఖ కాలనీలో ఈ యొక్క హౌస్ నంబర్లు తీసుకొని ఇక్కడ కన కనబడుతున్న ఈ ల్యాండ్ ఎంత విలువైనదో ఇక చెప్పరాదు, రియల్ ఎస్టేట్లో అందరికీ తెలిసి ఇడాల.
ప్రభుత్వ భూములకు అక్రమంగా హౌస్ నంబర్లు అలర్ట్ చేసి కోటాను కోట్ల భూములను ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అప్పచెప్పడం జరిగింది. ఇదే కాకుండా ఇక్కడ తిరుమల కాలనీలో ఇక్కడ చెరువు భూమి ఉంటుంది. ఆ చెరువు ఏదైతే ఉందో ఆ చెరువు సరౌండింగ్ మొత్తం కూడా మొరం పోసి ఆ చెరువునంతటా కూడా కబ్జా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మున్సిపాల్లో ఎన్నోసార్లు కంప్లైంట్ చేయడం జరిగింది, కలెక్టర్ గారికి కలవడం జరిగింది, అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు.
ఆర్మూర్ మున్సిపాలిటీ వ్యవహారంపై ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి ఫిర్యాదు చేశారు. ఇరిగేషన్ స్థలాలకు ఇంటి నెంబర్లు కేటాయించడం, కాలం చెల్లిన బిఎస్ ఫోర్ రకం వాహనాలు కొనుగోలు చేయడం వెనుక అక్రమాలు జరిగాయని ఆరోపిస్తున్నారు.
మున్సిపాలిటీలో గత అసైన్మెంట్ నంబర్లకు అలాగే ఓపెన్ ప్లాట్స్కు ఇంటి నంబర్లు ఇచ్చారని చెప్పేసి చాలా రోజులుగా నేను కూడా రిసీవ్ కంప్లైంట్స్ రిసీవ్ చేసుకున్నాను. మనకు కంప్లైంట్స్ వచ్చిన పిదప మేము ఎంక్వైరీ చేసేసేసి ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. మొదటి దశలో మేము నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే నేను ఛార్జ్ తీసుకునే ముందు రోజు వరకు ఎన్ని నంబర్లు ఇచ్చారు టోటల్గా అనేది చూసేసి అందులో అసైన్మెంట్ నెంబర్స్ ఏమున్నాయి, ఓపెన్ ప్లాట్స్ నెంబర్స్ ఏమున్నాయి అనేది మా బిల్ కలెక్టర్స్తో టీమ్ ఫామ్ చేసేసేసి ఐడెంటిఫికేషన్ అనేది చేయడం జరిగింది.
మొత్తానికి ఆర్మూర్ మున్సిపాలిటీలో అవినీతిపై విజిలెన్స్ విచారణ చేస్తే మరిన్ని అక్రమాలు బయటపడే అవకాశం ఉంది.